Praise the Lord. ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభమని చెప్పి దేవుడు మీతో ఈరోజు మాట్లాడుతున్న ఆయన మాటను మీకు తెలియచేయుచున్నాను. ఈరోజు మీకు దేవుడిస్తూ ఉన్న వాగ్దానం ఏమిటనంటే, యెషయా గ్రంథము 57వ అధ్యాయము 19వ వాక్యాన్ని చదువుతున్నాను. వారిలో కృతజ్ఞతా బుద్ధి పుట్టించుచు దూరస్తులకును సమీపస్తులకును సమాధానము కలుగచేతును అని చెప్పి, దూరస్తులకును సమీపస్తులకును కూడా ఆయన సమాధానం అని చెప్పేటువంటి దేవుడుగా ఉన్నాడు. ఏమిటి సమాధానము అనంటే, ఇక్కడ అంటున్నాడు కదా ప్రభువారు, స్వస్థత నీకు శీఘ్రముగా కలుగును అని మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడ్డ, ఒకటి, నీతో ఉన్నటువంటి వారితో వివాదము విభేదము ఏదైతే ఉండి నీ హృదయం చాలా బాధపడుతూ ఉన్నదో వారందరితో దేవుడు మీకు సమాధానం కలుగజేస్తాడంట. వారందరితో, నువ్వు ఇప్పుడు ఎవరితో సమాధానం లేకుండా ఉన్నావో, ఒకవేళ అమ్మా నాన్నతో సమాధానం లేకుండానో, అక్క చెల్లెళ్ళతో సమాధానం లేకుండానో, అన్నదమ్ములతో సమాధానం లేకుండానో, లేదా వదిన మరదళ్ళు బావ బామరుదుల మధ్య సమాధానం లేకుండానో, ఇవే కాకుండా నీ చుట్టుప్రక్కల వారితోనూ నీ స్నేహితులతోనూ సమాధానం లేకుండా ఉన్నావేమో. సరిహద్దులలో ప్రతి చోట దూరస్తులతో సమీపస్తులతో దేవుడు ఈరోజు మీకు సమాధానం ఇస్తానని మాట్లాడుతున్నాడు. కాబట్టి సమాధానం లేక ఎవరైతే బాధపడుతున్నారో, భార్యాభర్తల మధ్య సమాధానం లేక ఎవరు బాధపడుతున్నారు, కుటుంబ సభ్యుల మధ్య సమాధానం లేక ఎవరు బాధపడుతున్నారు, నా ప్రియ దేవుని బిడ్డలారా, నీవున్న ఉద్యోగ స్థలమందును, నీవు చేస్తున్న వ్యాపార స్థలమందును, నీవు ఉండే ప్రతి స్థలమందును కూడా దేవుడు నీకు సమాధానం ఇవ్వబోతున్నాడు. అంతేకాదు, ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, అలజడులతో ఉన్న నీ హృదయాన్ని ఆయన ఆనందంతో నింపడానికి, మరి ప్రాముఖ్యంగా చెప్పాలనంటే ఆయన నీకు స్వస్థత శీఘ్రముగా దయచేయబోతున్నాను అంటున్నాడు. హల్లెలూయా. ఇప్పుడు ఈ సమాధానం లేక ఎక్కడైతే నీ శరీరం బలహీనపడిపోయి, నీవు నీరసపడిపోయి చాలా బాధపడిపోతూ ఉన్నావో, ఈ బాధలన్నీ తీసివేసి నా ప్రభువు నీకు స్వస్థత ఇవ్వబోతున్నాను. ఎంత చక్కగా మాట్లాడుతున్నాడంటే, నేనే వారిని స్వస్థపరిచెదను యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఏమని? నేనే వారిని స్వస్థపరిచెదనని యెహోవా సెలవిస్తున్నాడు. నీ దేవుడు నీకు సెలవిస్తున్నాడు, బయట ఎవరో కాదండి, నీ దేవుడు నీకు సెలవిస్తున్నాడు. నీకు ఖచ్చితంగా స్వస్థత, రెండవది సమాధానం, ఈ రెండు దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. కావాలా? పొందుకోండి. ప్రతిరోజు ఈ వాక్యాన్ని, ఈ వాగ్దానాన్ని తీసుకొని మీరు మీ హృదయంలో నింపుకొని కృపలో బలపరచబడండి. ఎందుకంటే దేవుడు విడిచిపెట్టేవాడు కాదు. మీ తల్లి మీ తండ్రి మిమ్మల్ని విడిచినా యేసయ్య విడిచిపెట్టే దేవుడు కాదు. మరి కనులు మూస్తారా? మీకు సమాధానం కొరకు, మీ స్వస్థత కొరకు ప్రార్థన చేస్తాను. నీళ్లు, నూనె, ద్రాక్షారసం ఈ మూడు దగ్గర పెట్టుకోండి. ఇందులో ఏది ఉంటే దగ్గర పెట్టుకోండి, పర్వాలేదు. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ స్తోత్రాలు. ప్రియ బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి.
ఈ ఉదయకాలపు వాగ్దానముతో నీ బిడ్డలను బలపరిచినందుకు వందనాలు. సమాధానమును అలాగే ప్రభా నా తండ్రి స్వస్థతను మీరు ఇస్తానందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవా మీకు స్తుతులు. మరి సంతానం లేని వారికి ప్రభా, కుటుంబంలో నెమ్మది లేని వారికి, శరీరంలో ఆరోగ్యం లేని వారికి మీ గొప్ప స్వస్థతనిచ్చి మీ సమాధానంతో నింపమని నాయన మీరు వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన వాడు అయినందుకు వందనాలు. కృపలో మేలులతో నింపండి. అలాగే నీ బిడ్డల దగ్గర ఉన్న నీళ్లను, నూనెను, ద్రాక్షరసమును దీవించండి. ఇవి త్రాగినప్పుడు, వ్రాసుకున్నప్పుడు, సిలువ గుర్తు వేసుకున్నప్పుడు మీ అద్భుత సూచక మహత్కార్యాలు జరిపించమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. నెల్లూరులో జూన్ 11వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో జూన్ 12వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో జూన్ 13వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, railway station దగ్గర, RS road, Kurnool. గుంటూరులో జూన్ 16వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో జూన్ 17వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో జూన్ 18వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో జూన్ 19వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో జూన్ 19వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ దగ్గర, డోన్. పాలకొల్లులో జూన్ 20వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెరవలిలో జూన్ 21వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా. మాచర్లలో జూన్ 22వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు ప్రక్కన, మాచర్ల. అనంతపురంలో జూన్ 24వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatre, old town, Anantapuram. పెద్ద డోర్నాలలో జూన్ 27వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
రేపల్లెలో జూన్ 28వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్ బస్టాండ్ దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా. వినుకొండలో జూన్ 29వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
అది నెల్లూరు. నా పేరు విజయలక్ష్మి. ఇది 10వ నెల అండి రావడము. నాకు చాలా మోకాళ్ళ నొప్పులుగా ఉండేవి. అసలు నేను నడవలేకపోయేదాన్ని. మంచం మీద పండుకుంటే పైకి లేచి 4 అడుగులు కూడా నడవలేకపోయేదాన్ని. ఇంజక్షన్ వేయించుకున్నాను, ఫిజియోథెరపీ చేయించుకున్నాను, మెట్లు ఎక్కకూడదన్నారు. అయినా కానీ నాకు తగ్గలేదు. చాలా హెవీగా నొప్పి వచ్చేది. మేము అంతకుముందు ప్రతి నెల Addada స్వస్థశాలకు వెళ్ళేవాళ్ళమండి. నాకు చాలా దేవుడు నాకు స్వస్థతనిచ్చాడు అప్పుడు. కానీ నాకు నెల్లూరులో పెడితే బాగుండేది అని నేను చాలా అనుకునేదాన్ని. దేవుడు నా మొరాలకించాడో ఏమో కానీ నెల్లూరులో పెట్టినప్పటి నుంచి నేను వస్తున్నాను. నేను ఫస్ట్ నెల వచ్చాను. వచ్చినప్పుడు నేను అనుకున్నాను, నాయన నాకు మోకాళ్ళ నొప్పులు తగ్గిస్తే నీకు నేను స్పాన్సర్ చేస్తాను అనుకున్నాను. అలాగే నాకు ఆ నెల వచ్చిన నెలలోనే నాకు మోకాళ్ళ నొప్పులు చాలా వరకు తగ్గాయి. నేను టీవీ స్పాన్సర్ చేయడం జరిగింది. నేను ఇప్పుడు ఎట్లా ఉన్నానంటే మోకాళ్ళ మీద వంగి ప్రేయర్ చేయగలుగుతున్నాను, నాకు కింద కూర్చోగలుగుతున్నాను. అంతటి నొప్పి నుంచి నాకు దేవుడు స్వస్థపరిచాడు. దేవునికే మహిమ కలుగును గాక. ఇంకొకటి ఏంటంటే ఈ ప్రేయర్ ఆయిల్ అండి, ఇది నేను తీసుకెళ్ళి ప్రతిరోజు ప్రేయర్ ఆయిల్ పెట్టుకుంటాము. బయటికి వెళ్ళేటప్పుడు కూడా ప్రేయర్ ఆయిల్ పెట్టుకొని వెళ్తాము. మా అమ్మాయిని నారాయణ స్కూల్లో వర్క్ చేస్తుంది టీచర్గా. ఆ రోజు ఏంటంటే టైం అయిపోయిందని త్వరగా వెళుతూ ఉంది. నేను పిలిచి ప్రేయర్ చేసి ప్రార్థన ఆయిల్ పెట్టి పంపించాను. ఆ రోజు దేవుడు ఎంతగా నా బిడ్డను కాపాడాడంటే అక్కడ వెళుతూ ఉంది, సడన్గా లారీ బ్రేక్ వేసిందండి. మా అమ్మాయికి కావాల్సిన యాక్సిడెంట్, వెనకాల ఇద్దరు పోతున్నారు జెంట్స్, వాళ్ళు స్పాట్లోనే డెడ్ అయిపోయారు. నిజంగా ఇది ఎంత శక్తి కలదంటే అంతటి శక్తి కలది ఇది. దేవుడు నా బిడ్డని ఎంతగానో మరణ భయం నుంచి నా బిడ్డను కాపాడాడు.